హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా రోజులు అయిపోయింది కదా వీడియో పె లాంగ్ వీడియో పెట్టి, షార్ట్ వీడియో కూడా నిన్నే పెట్టాను. ఎందుకంటే కొంచెం బిజీ వల్ల పెట్టలేకపోయాను అనమాట. మీరందరూ నా వీడియో కోసం ఎదురు చూస్తారని తెలుసు, కానీ చాలా పెట్టాలని చూశాను కానీ పెట్టలేకపోయాను, చాలా బిజీగా అయిపోయి. ఎందుకంటే నేను వేరే ఊరు రావాల్సి వచ్చింది, దానివల్ల అటు ఇటు షిఫ్ట్ అవటంలో ఇంకా పెట్టలేకపోయాను అనమాట. నేను జాబ్ కోసం అని చెప్పి రాజమండ్రి దగ్గర రావులపాలెం అండి, రావులపాలెం దగ్గరలో ఒక ఊరనమాట, అక్కడికైతే వచ్చాను. ఆ వర్క్ వల్ల నేను పెట్టలేకపోయాను అనమాట వీడియో అయితే. ఇంకా రోజు పెడతా ఉంటాను వీడియో అయితే, అందరూ చూసేసేయండి. లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. ఇంకా మా హస్బెండ్ పిల్లలైతే నా దగ్గరే ఉన్నారు. వాళ్ళు ఇంకా హాలిడేసే పిల్లలకని చెప్పి ఉన్నారనమాట. ఇంకా ఇప్పుడు హాలిడేస్ రేపొద్దున వెళ్ళిపోతారనమాట. అందుకే చికెన్ ఫ్రైను రసం అయితే చేశాను. మళ్ళీ ఇంకా నేను నాకు ఎప్పుడు హాలిడేస్ కుదురుతుందో, నేను ఎప్పుడు వెళ్తానో అని చెప్పి కొంచెం బాధగా ఉంది వాళ్ళు వెళ్ళిపోతున్నారని. ఎందుకంటే ఒకదాన్నే ఉండాలి కదా, అలవాటైపోయింది వాళ్ళతో. అట్లా పెళ్ళవక ముందు లైఫ్ వేరు, పెళ్ళైన తర్వాత వేరు కదా. అప్పుడైతే ఎట్లాగొట్ట హాస్టల్లోనే ఎట్లాగొట్ట ఉండొచ్చు. ఇప్పుడు పిల్లలతో ఉండి వాళ్ళ వాళ్ళతో చూసుకుని అవన్నీ చూసుకుని ఇప్పుడు వేరేగా ఉండాలంటే చాలా కష్టం అసలు. అంటే అట్లా ఉండే వాళ్ళకే ఆ బాధ అనేది తెలుస్తుంది అనమాట. ఇప్పుడు నేను అదంతా ఫేస్ చేయాలి ఒక్కదాన్ని. అసలు అట్లా ఉండగలనా లేదా అని కూడా అర్థం కావట్లేదు. అలా ఉండటం అలవాటు చేసుకోగలనో లేదో ఇంకా అసలు అర్థం కావట్లేదు. అసలు సెట్ అవుతానా లేదో కూడా తెలియట్లేదు అసలు. ఒకటి కావాలంటే ఒకటి అట్లా అలవాటు చేసుకుంటూ ఉండాలి. ఇంకా తప్పని పరిస్థితుల్లో ఉండాల్సి వస్తుంది. ఇంకా జాబ్ అయితే వదులుకోలేం కదా. ఇంకా అట్లాగే ఒక వన్ వీక్కి టెన్ డేస్కి అట్లా వస్తూ ఉంటారు. ఇంకా అట్లా ఉండి అట్లా అలవాటు చేసుకుంటా అట్లాగే ఉండాలన్నమాట.
ఇంకా మళ్ళీ హాలిడేస్కి నేను సంక్రాంతి హాలిడేస్కి కానీ అట్లా వెళ్ళినప్పుడు ఇంకా వెళ్ళటమో లేకపోతే నాకు కుదరకపోతే ఇంకా వాళ్ళే వస్తూ ఉంటారనమాట. ఇదంటే నేను ఇప్పుడు వరకు వీడియో పెట్టకపోవడానికి కారణం ఇదే. ఇట్లా రావటం, షిఫ్ట్ అవ్వటం, ఇట్లా నేను జాయిన్ అవ్వటం ఇదంతా కొంచెం లేట్ అయింది. అందుకే వీడియో పెట్టలేకపోయాను. మీరు అందరూ అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను అనమాట. ఈరోజు ఇంకా నేను ఇట్లా చికెన్ ఫ్రై టమాటా రసం అయితే చేశాను. చూసారా? ఇంకా ఈ పని అంతా అయిపోయిన తర్వాత బట్టలు కూడా ఉతికేసి అక్కడైతే ఇంటి దగ్గర వాషింగ్ మిషన్ ఉంది కదా, ఇక్కడికి నేను ఏం తెచ్చుకోలేదనమాట, ఒక్కదాన్నే కదా. ఇంకా మా వారు ఇంకా రెండు రోజులకు ఒకసారి ఇంకా ఆయన మిషన్లో వేసుకోవడానికి ఆయన ఉతుక్కోవడానికి కుదరదని చెప్పి ఇంకా అక్కడే వదిలిపెట్టేసి వచ్చేసాను. నేను ఒకదాన్నే కదా ఉతుక్కోవచ్చులే అని చెప్పి. ఇంకా ఇక్కడ పిల్లలు వీళ్ళు ఉన్నారు కాబట్టి కొంచెం ఎక్కువగా ఉన్నాయి, కానీ నేను ఒక్కదాన్ని అయితే ఇన్ని ఎక్కువగా ఉండవులే. ఇంకా బట్టలన్నీ ఉతికేసి ఇంకా నేనైతే డ్యూటీకి రెడీ అయిపోయాను అనమాట. ఇంతేనండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. బాయ్.